దేవుని నామానికే మహిమ కలుగునుగాక. దేవునితో ప్రతి ఉదయం అనే ఈ ఆన్లైన్ కార్యక్రమంలో మూడు వందల ఇరవై తొమ్మిదవ రోజున, అనగా అక్టోబర్ పదైదు రెండు వేల ఇరవై ఐదు దినమున దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. ధనము శాశ్వతము కాదు, కిరీటము తరతరములు ఉండునా? ధనము శాశ్వతము కాదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా దేని కొరకు ప్రయాస పడుతున్నారు, దేని కొరకు పరిగెడుతున్నారు? మనం ఎవరిని చూసినా, ఏ వ్యక్తిని అడిగినా వారి ప్రయాసమంతా కూడా ధనమును సమకూర్చుకొనుటకయే. ఈ లోకంలో ధనము లేకపోతే విలువ లేదు, ఐశ్వర్యము లేకపోతే విలువ లేదు. ధనముంటేనే గౌరవము, ధనముంటేనే మనుషులు మన దగ్గరికి వస్తారు. ధనము ధనము ధనము, డబ్బు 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 అని మనుషులందరూ కూడా ఎటువైపు పరిగెత్తుతున్నారంటే డబ్బు వైపు పరిగెత్తుతూ ఉన్నారు. మన ప్రతినిత్య అవసరతలు తీర్చడానికి డబ్బు అవసరమే, కానీ డబ్బే జీవితము కాదు కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, డబ్బు సంపాదన కొరకు మానవులు ఎన్ని రకాల ప్రయాసపడుతున్నారు, ఎన్ని రకాలుగా మోసాలు చేస్తున్నారు, ఎన్ని రకాలుగా అక్రమాలు చేస్తూ ఉన్నారు, డబ్బు కొరకై ఎంతమందిని బాధ పెడుతున్నారు. ఈ రోజుల్లో మనము క్లియర్గా న్యూస్ పేపర్లోను, వార్తల్లోను, మరి ఈ యొక్క మీడియా ద్వారా మనం చూస్తూ ఉన్నాం. రీసెంట్గా ఒక కుమారుడు తన తల్లిని హత్య చేశాడు. ఎందుకంటే డబ్బు కొరకు. తల్లిదండ్రులను పిల్లలు రోడ్డు మీదకి తోసివేస్తున్నారు, ఎందుకంటే ఆస్తి కొరకు. తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో వదిలిపెడుతున్నారు ఆస్తి రాయించుకున్న తర్వాత. ఈ రీతిగా అనేక రకమైన సంఘటనలను మనము చూస్తూ ఉన్నాము, వింటూ ఉన్నాం. కేవలము డబ్బు కొరకే, ధనము కొరకే. కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము స్పష్టతతో మనతో మాట్లాడుతూ ఉంది.
ధనము శారీరకముగా మనకు కావాలి, కానీ ధనమే శాశ్వతము కాదు. ఈ లోక సంపాదన, ఈ లోక ధనం అంతా కూడా టెంపరవరీ. ధనము సమకూర్చుకోవాలని అనుకుంటున్న మనకు, ధనమును ఎక్కువ ప్రయాసపడి పొందుకోవాలనుకుంటున్న మనకు దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలలో, ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దానిని విడిచిపెట్టుము, నీవు దాని మీద దృష్టిని నిలిపిన తోడ అది లేకపోవును, నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును, పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోవునట్లు అది ఎగిరిపోవును. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యము ఏం చెప్తుంది? ఐశ్వర్యము పొందుటకు నీ ప్రయాసము పడవద్దు, అట్టి అభిప్రాయము నీకు కలిగినా దాన్ని విడిచిపెట్టు. నీవు ధనమును సంపాదించుకోలేక ఐశ్వర్యమును సంపాదించుకోవాలని ఆలోచన చేసి దాని మీద దృష్టి ఉంచితే ఆ ధనమునకు నిశ్చయంగా రెక్కలొచ్చి పక్షిరాజు వలె అది ఆకాశమునకు ఎగిరిపోవును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ధనము సంపాదించుకోవాలని ఆశపడితే మన ప్రయాసముతో, మనము కష్టముతో దాన్ని సంపాదించుకోవాలంటే అది మన దగ్గర ఉండదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుంది. ఐశ్వర్యానికి దేవుడు దుఃఖాన్ని చేర్చడు. ఈరోజు డబ్బు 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 అని పరిగెత్తుతున్న వారితో దేవుడు మాట్లాడుతుంటున్నాడు. దేవుని దేవునికి సమయం ఇవ్వక, దేవుని సన్నిధికి రాక, దేవునితో సహవాసము చేయక, డబ్బే శాశ్వతమని, డబ్బే సర్వమని దేవుని నిర్లక్ష్యము చేసి దాని మీద దృష్టి ఉంచిన వారికి అది ఎగిరిపోతుంది, అది వారి చేతికి దక్కదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి తిమోతిలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఏడో వచనములో ఒక మాట రాయబడి ఉంది. మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందుదుము. ధనవంతుడగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాలోచనలను పడుదురు.
అట్టి మనుషులను నష్టములోనికి నాశనంలోనికి ముంచి వేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడునకు మూలము. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యమైన దేవుడు ఎంత స్పష్టతతో మనతో మాట్లాడుతున్నాడు కదా. ఈ లోకంలోనికి మనం ఏమైనా తీసుకుని వచ్చామా? ఈ లోకంలో నుండి మనం ఏమైనా తీసుకొని పోగలుగుతామా? మన ముందు ఎంతో మంది మన ప్రియులు ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు కదా. వారు కూడా ఏది కూడా తీసుకోపోలేదు. ఎంత ధనవంతులైనా, ఎంత ఆస్తిపరులైనా, ఎంత బంగారున్నా, ఎన్ని భూములున్నా అన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవలసిన వాళ్ళమే. అందుకనే మొదటి తిమోతికి రాసిన పత్రిక ఆరు ఏడులో ఆయన అంటాడు, మనము అన్నపానములు అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందుదాం. ఈరోజు దేవుడు ఏ స్థితి మనకిచ్చాడో ఆ స్థితిలోనే తినడానికి ఆహారం ఇచ్చాడు, ఉండడానికి ఇల్లు ఇచ్చాడు, వేసుకోవడానికి వస్త్రాలు ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దేవా ఈ స్థితిని ఇచ్చినందుకు నీకు వందనాలని ఆలోచిద్దాం. ఎందుకంటే ధనమును సంపాదించాలని అనేకులు ఆలోచించి ధనము మీద మక్కువ కలిగి వారి శోధనలోను ఉరిలోను అనేక హానికరమైన దురాశల్లో పడి ఇదిగో నాశనం అయిపోయారు. ఎందుకనగా ఈ ధనాపేక్ష అనేది సమస్త కీడునకు మూలము. దాని ఈ యొక్క డబ్బు మీద ఆధారపడి డబ్బు మీద మక్కువ ఉంటేనే మనము తెలియకనే ఎన్నో రకాలైన పాపములు చేస్తూ ఉంటాం. కాబట్టి దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది, ధనము శాశ్వతము కాదు నా ప్రియ బిడ్డ, ధనమును నువ్వు నమ్ముకొనవద్దు అని వాక్యము సెలవిస్తుంది. యాకోబు పత్రికలో మనం ఒక మాట రాయబడింది, ఒకటో అధ్యాయము పది పదకొండు వచనములో, ఏలైనగా ఇతడు గడ్డి పువ్వు వలె గతించిపోవును, సూర్యుడు ఉదయించి వడిగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వు రాలును, దాని స్వరూపము సౌందర్యము నశించును. అలాగుననే ధనవంతుడు తన ప్రయత్నములలో వాడిపోవును. ధనవంతుడు తన ప్రయత్నములలో వాడిపోవును. డబ్బు కొరకు ప్రయాసపడి ప్రయాసపడి పరిగెత్తి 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 అలసి ఎంత డబ్బు సంపాదించినా తృప్తి లేని జీవితము కలిగిన వారితో దేవుడు మాట్లాడుతుంటున్నాడు. ఆ యొక్క పువ్వు ఏ రీతిగా రాలిపోవునో అదే రీతిగా ధనవంతుడు తన ప్రయత్నములలో రాలిపోతాడు. జాగ్రత్త నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఈ లోకంలో డబ్బుకెంతో ప్రాధాన్యత ఇస్తాం. డబ్బు అవసరమే, కానీ దేవుని కంటే ఎక్కువ కాదు. ద్వితీయోపదేశ కాండం ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో కూడా, నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను, ఏలైనగా నేను మీ పితరులతో ప్రమాణము చేసినట్లు తన నిబంధన నేటి వనల స్థాపింపవలెనని మీరు భాగ్యమును సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగ చేయువాడు ఆయనే.
మీకు డబ్బు సంపాదన చేయాలా, మీకు డబ్బు కావాలి అంటే దానికి సామర్థ్యము, దానికి జ్ఞానము, దానికి బలము ఎవరు ఇచ్చేదంటే దేవుడైన యెహోవానే. మనుషుల ప్రయాసము ద్వారా మన డబ్బును మనము సంపాదించుకోలేము. దేవుడు సహాయం ఉంటే తప్ప భాగ్యమును మనము సంపాదించుకోగలము, ఆస్తులు చేసుకోగలము, బంగారు కొనగలము, ఇల్లు కట్టగలము. ఇది దేవుని యొక్క చిత్తమైతేనే. ఆయన సామర్థ్యమును కలుగ చేసే దేవుడు. ఈరోజు నువ్వు ప్రయాసపడుతున్నావు, నువ్వు పరిగెత్తుతున్నావు, నువ్వు ఏదో చేయాలనుకుంటున్నావు, కానీ నీ చేత కావడం లేదు. కారణమేమో నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది కదా. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వచనాల వరకు, భూమి మీద మీరు ధనమును సమకూర్చుకొనుటకు ప్రయాసపడవద్దు, భూమి మీద మీరు ధనమును కూర్చుకొనవద్దు. ఎందుకంటే ఈ భూమి మీద నువ్వు ఎంత ధనమును సంపాదించినా ఒక రోజు చిమట కొడుతుంది, దొంగలు దొంగలించి దాన్ని తీసుకుని వెళ్తారు. కానీ నువ్వు ఏం చేయాలంటే పరలోకములో నీ కొరకు ధనమును సమకూర్చుకునే వారిగా మనం ఉండాలి. అక్కడ చిమ్మటయు కొట్టదు, తుప్పు పట్టదు, దొంగలు దానికి కన్ను వేసి దొంగలించరు. నీ ధనం ఎక్కడ ఉంటుందో అక్కడే నీ హృదయం ఉంటుంది కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము చూస్తూ ఉంటున్నాం, వింటున్నాం, బ్యాంకుల్లో డబ్బును దాచుకున్న వారు, బ్యాంకుల్లో ధనమును సమకూర్చుకున్న వారు, వారు ఈ రోజుల్లో మరి ఆ ధనమును పోగొట్టుకున్న వారిగా మనము చూస్తూ ఉంటున్నాం. రీసెంట్గా ఒక పేపర్ న్యూస్లో విన్నాం, బ్యాంకులో ఉన్నవారే ఆ డబ్బును కాజేశారని. ఎక్కడ కూడా మన డబ్బుకు, మన యొక్క బంగారుకు మరి ప్రొటెక్షన్ లేదు. ఎక్కడ చూసినా ఏదో ఒక రీతిగా డబ్బును పోగొట్టుకునే వారినే మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈ భూమి మీద ధనమును సమకూర్చుకోవద్దు, కానీ ఇదిగో పరలోకమందు మీ కొరకు ధనమును సమకూర్చుకొనడని యేసయ్య చెప్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన ఈ ధనమును మనము దేని కొరకు ఉపయోగించాలి? ఎక్కడ చూసినా ఏది చూసినా దొంగతనములు జరుగుతూ మనం సంపాదించుకున్నవన్నీ పోగొట్టుకుంటూ ఉన్నాము కదా. మరి పోగొట్టుకుంటున్న ఈ ధనమును మనము ఏ రీతిగా మనం ఉపయోగించాలి, ఏ రీతిగా దీనిని మనము వెచ్చించాలి అని మనం ఆలోచన చేసినప్పుడు దేవుడిచ్చినది దేవుని రాజ్య విస్తరణ కొరకు మనము వాడుకోవాలి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వచనాల వరకు మనము చూసినట్లయితే, మనము సనుగకొనకయు బలవంతముకు గాక ప్రతివాడును తమ హృదయములో నిశ్చయించుకొనిన కొలది ఇయ్యవలెను. దేవునికి ఉత్సాహముగా ఇచ్చువానిని దేవుడు ప్రేమిస్తాడు. నువ్వు దేవునిని ప్రేమించకుండా, దేవునికి ఇవ్వకుండా వేరే వాటికి వ్యర్థముగా నీవు ధనమును వృధా చేస్తున్నావేమో.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు సర్వ సమృద్ధి గలవారమై ఉండాలంటే ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. నువ్వు ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చే బిడ్డగా నువ్వు ఉండాలి, సమృద్ధిగా ఇచ్చే బిడ్డగా ఉండాలి. నీవు చేతులను ఒకవేళ ధారాళముగా ఇవ్వకుండా ముడుచుకుంటే నీవు సర్వ సమృద్ధిలోనికి వెళ్ళలేవు. నీ యొక్క జీవితంలో నువ్వు దేవునికైనా ఖర్చు పెడుతున్నావు అంటే అది దేవుని సేవ కొరకై, దేవుని సువార్త నిమిత్తమై, దేవుని రాజ్య విస్తరణ నిమిత్తమై నీ యొక్క ధనమును నువ్వు ఇచ్చే బిడ్డగా ఉండాలి. కాబట్టి ఈరోజు సనుగక గొనగక దేవుని ప్రేమించి దేవునికి ఇచ్చే బిడ్డగా నువ్వు ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అశాశ్వతమైన ఈ లోకములో అశాశ్వతమైన ఈ డబ్బును ప్రేమిస్తూ అశాశ్వతమైన వాటి యందు మనస్సు ఉంచితే శాశ్వతమైన పరలోక రాజ్యములో నువ్వు చేరలేవు. ధనమునకు రెక్కలు వచ్చి ఎగిరిపోతాయని వాక్యము సెలవిస్తుంది. ధనవంతుడు రాలిపోతాడు, నిత్య అగ్నిలో కాలుతాడు. మరి ధనమును కొరకు ప్రయాసపడుతున్న నీవు ఒక్కసారి నీ హృదయంలో ఆలోచించుకో. అశాశ్వతమైన ఈ డబ్బును ప్రేమిస్తున్నావా, లేక శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించే యేసయ్యను నువ్వు ప్రేమిస్తున్నావా? యేసయ్యను ప్రేమించే బిడ్డగా, యేసయ్యను ఆరాధించే బిడ్డగా ఉన్న నీవు డబ్బు మీద మక్కువ చూపక, ఈ డబ్బు మనతో కూడా రాదు, మనము దీనిని తీసుకొని వెళ్ళలేము. ఈ డబ్బును ఈ లోకంలోనే దేవుని యొక్క రాజ్య విస్తీర్ణ కొరకు, సేవ కొరకు, సంఘ అభివృద్ధి కొరకు మనము ఖర్చు పెడదాం. దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడదాం. దేవుని కంటే దేనిని ఎక్కువగా ప్రేమించకుండా దేవుని మాత్రమే ప్రేమించే వారిగా మనం ఉందాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, డబ్బు శాశ్వతము కాదు. నీ నా జీవితాన్ని జీవితంలో సరి అయిన ఆహారము తింటూ వస్త్రాలు ధరించుకుంటూ ఉండడానికి ఇల్లు ఇచ్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, దేవా నువ్వు చేసిన మేలు కొరక నీకు స్తోత్రాలు ప్రభువా, నీ వైపు చూస్తుంటున్నామయ్యా. నాయనా మాకు మీరు ఇచ్చిన దానిని బట్టి నీకు వందనాలు. మీరు ఇచ్చిన దానిలో నుండి మీకు ఇచ్చిన ఆయన నీ నామాన్ని ఘనపరిచే భాగ్యాన్ని మాకు దయచేయి ప్రభు అని దేవుణ్ణి అడుగుదామా? అశాశ్వతమైన ఈ లోకంలో అశాశ్వతమైన డబ్బు వైపు చూడక శాశ్వతమైన ప్రేమతో మనల్ని ఎల్లవేళలా ప్రేమించే దేవుని వైపు చూద్దాం. భాగ్యమును సంపాదించుకొనుటకు సామర్థ్యము కలుగు చేయి దేవుని వైపు మనము చూద్దాం. ఆయన మన జీవితాలను సరిచేసి మనల్ని నడిపిస్తాడు. దేవుడు ఈ మాటలు మన వెనుకల్లో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు నైనా. ధనము శాశ్వతము కాదు, కిరీటము తరతరములుండదు నైనా. ఇవి రెండు మేము గ్రహించి ఉంటున్నాం నైనా.
అధికారము శాశ్వతము కాదు, డబ్బు శాశ్వతము కాదు ప్రభువా, నీ ప్రేమ శాశ్వతమైనది. నైనా ఈ లోకంలో ఇవన్నిటిని కూడా చూస్తూ మేము పరిగెత్తుతూ ఉన్నాము, కానీ ప్రయోజనము లేదు. నైనా ఇదిగో తండ్రి, నీ రాజ్య విస్తరణలో ప్రభువా మాకు కలిగిన దానితో మేము నీకు ఇచ్చి నిన్ను గనపరిచే భాగ్యాన్ని మాకు దయచేయమని నైనా ఇదిగో తండ్రి సామర్థ్యమును కలగజేసి భాగ్యమును సంపాదించుకోటకు మాకు కృప చూపుతున్నందుకు నీకు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. మమ్మల్ని బలపరచమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి, ఆమేన్.